Audio Jungle. Audio Jungle.
Nalgonda జిల్లా గుర్రంపోడు మండలం పాల్వాయి గ్రామంలో ఇతరుల భూమిని అక్రమంగా పట్టా చేసుకున్న సంఘటన ఆలస్యంలో వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే పాల్వాయి గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ నల్ల శ్రీరాములు అదే గ్రామానికి చెందిన ముప్పై కుటుంబాలకు చెందిన ఇరవై రెండు ఎకరాల పట్టా భూములను వారికి తెలియకుండా అక్రమంగా తమ కుటుంబ సభ్యులందరి పేరు మీద రిజిస్టర్ చేయించుకున్నాడు. ఇదే విషయమై శుక్రవారం బాధితులు తహసీల్దార్ కిరణ్ కుమార్ ని కలిసి వినతిపత్రం అందివ్వడం జరిగింది. సర్వే నెంబర్లు నూట తొమ్మిది, నూట పది, నూట పంతొమ్మిది, నూట ఇరవై, నూట ఇరవై ఒకటి, నూట ముప్పై ఎనిమిది, నూట ముప్పై తొమ్మిది ఇవి పట్టా భూములు కాగా సర్వే నెంబర్ నూట నలభై రెండు, నూట యాభై నాలుగు, రెండు వందల పదిహేడు, నాలుగు వందల పదిహేడులో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని సైతం అక్రమంగా పట్టా మార్పిడి చేసుకున్నాడు. రైతు బంధు డబ్బుల కోసం ఇతరుల భూముల్ని అక్రమంగా పట్టా చేసుకున్న నల్ల శ్రీరాములుపై అతని కుటుంబ సభ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి అక్రమ పట్టాను తొలగించి కబ్జాలో ఉన్నటువంటి రైతులకు పట్టాలు ఇవ్వాలి అని వారు డిమాండ్ చేస్తున్నారు.
పట్టా రెండు వేల పది మరియు రెండు వేల పదకొండు సంవత్సరంలో
దొరవారు ఆయనకు వచ్చింది మూడు ఎకరాలు, దాదాపు ఇరవై ముప్పై ఎకరాలు ఉంది. ఆయన తల్లిదండ్రులు సంపాదించింది మూడు ఎకరాలు, మొత్తం అన్ని మంది భూములే.
మొత్తం అక్రమంగానే ఇచ్చినాయి ఇక. దొంగ పట్టాలే కొన్న ఆయన.
ఉండదు. ఆయన తల్లిదండ్రులు
ఎట్లా పాస్బుక్లో ఎట్లా?
ఇక ఇల్లునే ఇక బాత్రూమ్ ఇల్లునే ఇక పైసలకు లాలూచి పడి
అదే మరి ఇల్లనే ఎంఆర్ఓ మూడు మూడున్నర ఉంటుంది.
ఊరోడా బయటోడా?
ఊరోడే ఎంపీటీసీ
ఒక్కొక్కరి కొడుకు పేరు మీద, కోడలి పేరు మీద, కూతురు పేరు
కోడళ్ళ పేరు మీద.
టోటల్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద.
మీద, ఒక్కొక్కరి మీద ఈ సర్వే నెంబర్.
ఈ భూములు మొత్తం ఆయన చేసుకున్నాడు.
ఆయనకు ఉండాల్సింది మూడు ఎకరాలు,
నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉంటుంది సార్.
మూడు మూడు నాలుగు ఎకరాలు ఉండాలి.
నాలుగు అంతే.
నాలుగు మూడున్నర అంతే.
కానీ దాదాపుగా ముప్పై ఎకరాల భూమి.
ఏం చేస్తారు ఎక్కడ?
తర్వాత మాట్లాడుకోకూడదా?
ఇరవై ఏడు ఎకరాలు అంతా నువ్వు మాట్లాడు. ఇది నాలుగు ఎకరాలు ఉంది, అది గుంట కూడా లేదు, గుంట లోకల్ గుంట లేదు.
అందరూ ఎవరు మాట్లాడతారు?
ఆ.
ఇది నేను చిత్రమైన కేసు, మీకు ఫస్ట్ టైం ఇట్లాంటి కేసు కదా.
విచిత్రమైన కేసు సార్. తేనెపల్లిలో కూడా అక్రమంగా చాలా మంది చేశారు. ఒక ఒక అతను సాబత్ ఉన్న దగ్గర మండలాలు మొత్తం వెళ్ళిపెట్టిండు, మండలాలు మొత్తం వెళ్ళిపెట్టిండు.
ఎంఆర్ఓ అవసరమే లేదు సంతకాలు. మేము తెలిసే బయట
లేకపోతే అప్పుడు దాని గురించి ఆలోచన చేయాలి.
ఓకే ఎంఆర్ఓ గారు, మీరు ఇప్పుడు అన్ని మొత్తం ఆయన ఒక మాట మీకు ఎవరు చూస్తారు సినిమా మీకేం
ఇరవై ముప్పై
బిల్లే ఉంది.
అర్థమైంది.
ఓన్లీ.
మీరు ఏం.